హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అగో వదిన వాళ్ళ ఇంటి ముందు వదిన ఉదయాన్నే పాచి అయితే చేస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి రెండు కుక్కలు వచ్చేసి ఈ వీధిలోనే ఉంటాయి. కానీ ఎప్పుడు వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువగా కూర్చొని ఉంటాయి. ఇగో స్వతంత్రంగా ఇలా లోపలికి వచ్చేసి తిరిగేస్తూ ఉంటాయి. దీనికేమో జాంబీ అని పేరు పెట్టారు. ఇక వీడైతే అసలు బయట ఎండగా ఉందని చెప్పి వచ్చి వచ్చి ఇంట్లో కూర్చుండిపోతూ ఉంటాడు. ఇంకా బయట వాష్రూమ్ దగ్గర చల్లగా ఉంటుందని అక్కడ, లేకపోతే హాల్లో వచ్చి ఒక మూలకు కూర్చుంటాడు. అలా అలవాటు అయిపోయింది వాడికి బాగా. లేదా ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేస్తాడు. ఇంకా వదిన అయితే ముగ్గు పెట్టేసి వచ్చింది. నేను ఇవాళ కొంచెం లేటుగా లేచాను. నిన్నంతా బయటికి వెళ్ళి వచ్చాం కదా, ఇంటికి వచ్చేసాం మధ్యాహ్నానికే. వచ్చేసిన తర్వాత ఇంకా బ్లౌజు వర్కులు చేశానండి నేను. వదిన వాళ్ళ అదే శాంభవివి రెండు బ్లౌజులు వర్కులు అయితే చేపించాను. తనకి ఇంట్రెస్ట్, అత్తయ్య చేసుకుంటాను నేను అని చెప్పి తను చేసుకుంది. నేను కొంచెం ఐడియాలు ఇస్తూ చేసామన్నమాట ఇద్దరం కలిసి. ఒక బ్లౌజ్ అయితే నేను ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసి చేయకుండా ఉండుంటే మాత్రం తప్పకుండా చెక్ చేయండి. మనమే సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు కొన్ని కొన్ని బ్లౌజెస్కి. చిన్న చిన్ని పనులు మనకి మనం చేసుకుంటే ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షనే వేరు కదా. ఇంకా ఇంకొక బ్లౌజ్ అయితే నేను రేపు పోస్ట్ చేస్తాను వీడియోని, రేపు కానీ ఎల్లుండి కానీ. ఇంకా అది అవ్వాలి, కంప్లీట్ అవ్వాలి. తర్వాత పిల్లలైతే ఇంకా లేవలేదు. జీవనేమో గదిలో పడుకో ఉన్నాడు, కృష్ణ ఇంకా లేవలేదు. నేను ఇంక ఇప్పుడే లేచాను. ఇలా వెలుతురు చూసి టైం ఎంత అయిందో అని అనుకోకండి, అసలు టైం అయితే సెవెన్ కూడా అవ్వలేదు, సిక్స్ థర్టీ సెవెన్ అవుతోందేమో అంతే, టెన్ మినిట్స్ ఉందంతే సెవెన్కి. వెలుతురు అయితే బాగా వచ్చేస్తుంది. గుడి చూశారు కదా, నేను చెప్పాను కదా పాటలు వినిపిస్తూ ఉంటాయి అని చెప్పనని, అదే గుడి లక్ష్మీనరసింహస్వామి గుడి. చూసారా జాంబీ ఎలా వచ్చేసాడో పైకి, ఇంకొచ్చేసి అక్కడ పడుకుంటుందన్నమాట. వాడు అక్కడ పడుకుంటాడు, నీడగా ఉంటుంది అని చెప్పనని కాసేపు అక్కడ పడుకుంటాడు, లేదా కింద బయట మెట్ల కింద పడుకుంటూ ఉంటాడు. ఇంకా మేమైతే కిందకు వచ్చేసాము, ఫ్రెష్ అయిపోయి ఇంకా అందరము టీ అయితే తాగుతున్నాము. ఇంకా కబుర్లు వాయిస్ పెట్టచ్చు కానీ అన్నయ్య కూడా అండి బాగా జోకులు వేస్తూ ఉంటారు. వాయిస్లు ఇవ్వచ్చు కానీ పిల్లలు కానీ అన్నయ్య కానీ కామెడీగా మాట్లాడుకుంటూ ఉంటాం కొన్ని వర్షన్స్ మా మధ్యలో జరిగేవి. కాకపోతే చెప్పా కదా, గుడి నరసింహస్వామి పాటలు బాగా సౌండ్లతోటి పెట్టే వరకు కొంచెం ఒరిజినల్ వాయిస్లు ఇవ్వడానికి కుదరలేదు. అందుకే కొన్ని కొన్ని మధ్య మధ్యలో ట్రై చేస్తున్నాను ఒరిజినల్ వాయిస్ ఇవ్వడానికి, ఎందుకంటే న్యాచురల్గా మాట్లాడుకున్న బిట్స్ బాగుంటాయి కదా, మీకు కూడా మీతో మేము డైరెక్ట్ మాట్లాడిన ఫీలింగ్ వస్తుంది కదా కొన్ని కొన్ని వింటే. అలాగా ఇంకా పొద్దున్నే టీ అయితే తాగేసాము. ఆల్రెడీ నిన్న నైట్ దోశలు తిన్నామండి టిఫిన్కి, వదిన దోశపిండి రుబ్బి పెట్టింది. ఇంకా బయట తినొచ్చినప్పుడు అంతా నైట్ ఏదో ఒకటి లైట్గా టిఫిన్ చేసుకోవడము, దోశ పిండి వేసుకొని తినడము, దోశ పిండి ఉందిగా దోశలు పోసుకొని తినడం అలా చేసాము. ఈరోజు ఏంటంటే ఈరోజు కూడా బయటికి వెళ్దామని ఇప్పుడు పొద్దున్న అదే డిస్కషన్ జరుగుతుందన్నమాట, ఎక్కడికి వెళ్దాము ఏంటి అని చెప్పి. అసలు యాక్చువల్ అయితే చార్మినార్ వెళ్దాం అనుకున్నాము, నేను వదినాను శాంభవి. వెళ్ళి కాస్త అక్కడ చూసి ఏమన్నా తెచ్చుకుందాము. నేను వెళ్ళిన ప్రతిసారి నాకు ఎప్పుడు చార్మినార్ వెళ్ళాలన్నా కూడా కుదరట్లేదు.
ఏదో హడావిడిగా అలా వెళ్ళడం వచ్చేయడమే అవుతుంది. రెండు రోజుల నుంచి కూడా కాస్త అటు ఇటు తిరిగాం కానీ షాపింగ్ అంటూ ఎక్కడికి వెళ్ళలేదు కదా, పోనీ చార్మినార్ వెళ్ళొద్దామా అని అయితే అనుకున్నాము. ఈ ట్రిప్ కొంచెం వర్షాలు, నైట్ వర్షం పడ్డము, పొద్దునకి కొంచెం వాతావరణం చల్లచల్లగా ఉండడము, మళ్ళీ బయటికి వెళ్తే ఎక్కడ వర్షం పడుతుందో అని చెప్పనని వెళ్ళలేదండి. అంటే నార్మల్గా వర్షంలో తడవడం ఇష్టం కానీ షాపింగ్ అని వెళ్ళి తడవడం అంటే కొంచెం కష్టమే కదా అని అనిపించింది. అందుకు ధైర్యం చేయలేకపోయాము, ఇంకా వెళ్ళలేదు. ఓవరాల్గా ఇవాళ కూడా ఏంటంటే ఇంకా ఉదయాన్నే రెడీ అయ్యాను. యాక్చువల్లీ డ్రెస్ మీద వెళ్ళిపోదాం అనుకున్నాను, బయటికి వెళ్దాము అని అనుకొని. కానీ వదినేమో మూడు చీరలు తెచ్చుకున్నావు కట్టుకోవా అసలు, మూడు రోజులు మనం బయటికి వెళ్ళినప్పుడు అలాగే స్కిప్ చేసేసావు, ఇవాళ ఎలాగైనా నువ్వు చీర కట్టుకోవాల్సిందే అని చెప్పనని ఫోర్స్ చేశారు. ఇంకా అందుకని మళ్ళీ వెళ్ళి నేను చీర అయితే మార్చుకొని వచ్చాను. ఇంకా అందరము బయటికి వెళ్దామని ఇంక ఈరోజు అమ్మో బండ్ల మీద వద్దులే ఆటోల్లో వెళ్దామని చెప్పనని ఇంకా రెండు ఆటోలు అయితే బుక్ చేసుకున్నాము. రెండు ఆటోలు బుక్ చేసుకొని ఇంకా బయటికి అయితే బయలుదేరాము. మార్నింగ్ టిఫిన్కి చెప్పాగా దోశ పిండి ఉంది అని చెప్పనని ఆల్రెడీ, ఇంకా దోశ పిండి ఉంటే ఇంకా ఏ టిఫిన్ అక్కర్లేదు, దోశలు వేసేసుకొని అయితే తినేసాం శుభ్రంగా అందరమును. ఇప్పుడైతే టైం వచ్చేసి వన్ థర్టీ దాటింది, మధ్యాహ్నం టైం ఇది యాక్చువల్లీ. ఇప్పుడు వెళ్ళాం మేము బయటికి. ఎక్కడికి వెళ్తున్నామంటే లంచ్కి వెళ్తున్నామండి, హోటల్కి వెళ్తున్నాము. ఎక్కడికి అనేది చూడండి.
కాటు వేసే పాముని నమ్మవచ్చు గాని కన్నెపిల్ల చూపుని నమ్మరాదు అంట వదినా.
పాపం ఎంత ఎక్స్పీరియన్స్ అయ్యి ఎన్ని బొప్పులు కట్టాయో పాపం మా కొటేషన్స్ వచ్చాయి.
ముప్పై ఆరు వేలు ఇరవై ఆరు వేలు కిషన్ కిషన్
ఈ మధ్య కొటేషన్స్ అలా రాసుకుంటారు వదినా.
అవును కదా.
అసలు దీని బాడీ ఎంతగా ఉందా?
ఆ, ఎట్లా వస్తుంది?
ఎక్కడ వస్తుంది? కనబడదు.
భార్గవి, నీకు ఇలాంటిదే అక్కడికి వెళ్ళాక ఇంకో మంచి కొటేషన్ చెప్తా ఆగు, నన్ను టార్చర్ పెట్టకు.
కాదు, ఇప్పుడు దానికి అర్థం ఏంటి?
ఇప్పుడు వద్దని
ఇప్పుడు దానికి అర్థం ఏంటి? యమధర్మరాజును కూడా వదిలిపెట్టని మా వదిన.
అంటే క- కట్టమైసమ్మ కదా, గ్రామదేవత, గ్రామాన్ని కాపాడుతుంది.
కట్టమైసమ్మ టెంపుల్ కదా.
మొత్తానికైతే హోటల్ దగ్గరకు వచ్చేసామండి. ఇంతకు ఏ హోటల్ దగ్గరకు వచ్చామనుకుంటున్నారా? వనస్థలిపురంలో ఉండే కాకినాడ సుబ్బయ్య గారి మెస్కి, సుబ్బయ్య గారి హోటల్ దానికైతే వచ్చేసామండి. అంటే ఇక్కడ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, యాక్చువల్లీ బుట్ట భోజనం తెప్పించుకుందాము అని అనుకున్నాము. అయితే ఇక్కడ ఉంది, దగ్గరలో ఉంది కదా, ఒకసారి వెళ్ళే చూసొద్దాము పిల్లలు అన్నారనమాట. రేటింగు కొంచెం త్రీ అండ్ హాఫే చూపిస్తోంది, కానీ పిల్లలు ఒకసారి వెళ్ళిన హోటల్ అయితే బాగుందిట. దగ్ దగ్గరుండి చక్కగా కాంబినేషన్స్ చెప్పి వడ్డిస్తారు, మనల్ని పిలిచి అరిటాకేసి మరీ కూర్చోబెట్టించి వడ్డిస్తారు అని అయితే పిల్లలు ఇష్టపడ్డారు. ఇంకా అలా వెళ్దాము అని చెప్పనని ఇంకా ఈ హోటల్కి అయితే వచ్చాం మేము, వనస్థలిపురం సుబ్బయ్య గారి హోటల్ కండి. ఇంకా మొత్తానికి టోకన్స్ అయితే తీసుకొని వెళ్ళాము. బఫే ఉంది, సిట్టింగ్ ఉంది. బఫే వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పెట్టారు, సిట్టింగ్ అయితే మాత్రం త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టారు. ఇంకా అరిటాకు వేసి చక్కగా ఎయిట్ సీటర్స్ అంటే ఫ్యామిలీ రెస్టారెంట్ కదా, ఇంకా ఎయిట్ సీటర్స్ అలాగా చూసుకొని కూర్చున్నాము. ముందు నాకైతే వడ్డించారు, కానీ సిన్సియర్గా చెప్పాలంటే కొన్ని పదార్థాలు నచ్చలేదండి, అంత టేస్టీగా అనిపించలేదు. సగ్గుబియ్యం పాయసం అని వేశారు, అసలు అదైతే మనం డైరెక్ట్ వడియాలు పెట్టేసేసుకోవచ్చు అనమాట, అంత మెత్తగా ఉడికించింది అది. తర్వాత అన్నపరమాన్నము, బూరె, ఆలుగడ్డ బజ్జీ, తర్వాత పప్పు, వంకాయ కూర, బెండకాయ మసాలా కూర, వంకాయ ఏమో గుత్తి వంకాయ కూర, పన్నీర్ కూర, తర్వాత దొండకాయ కూర వేశారు. ఇంకొచ్చేసి క్యాబేజీ పకోడీ వేశారు. తర్వాత రైస్ ఐటమ్స్లలో వచ్చేసి పులిహార, బిర్యానీ, పుదీనా రైస్ మూడు ఐటమ్స్ పెట్టారు. తర్వాత వచ్చేసి టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి వేశారు. ఇవేంటో అండి, నాకు పచ్చళ్ళు ఓకే కానీ పప్పు కూడా ఓకే కానీ పన్నీర్ కూర అయితే ఉప్పగా ఉంది. కొంచెం ఈ మసాలా కూరలు కూడా అంత పెద్ద గొప్పగా అయితే అనిపించలేదు. ఇంకా తర్వాత కారపొడి అని చెప్పి తీసుకొచ్చాడు, కానీ ఆ అబ్బాయి కారం పొడి కాస్త కలుపుకొని టేస్ట్ చూసాం కానీ అస్సలు నచ్చలేదు. ఇంకా అసలు మేము అందరము కూడా పక్కకు పెట్టేసాము. మేము అది చాలా ఎక్స్పెక్ట్ చేసాము కారపొడి. కరివేపాకు పొడి కూడా అలాగే అనిపించింది, చాలా పుల్లగా ఉంది అదైతేను. తర్వాత వచ్చేసి చారు, సాంబారు, మజ్జిగ పులుసు పట్టుకొచ్చాడు. ఇంకా నాకు మజ్జిగ పులుసు కాస్త ఫేవరెట్ కదా, కొంచెం మజ్జిగ పులుసు అయితే టేస్ట్ చేశాను, ఓకే పర్వాలేదు అది తిన్నాను. ఇంకా ఫైనల్గా పెరుగు అయితే వేయించేసుకున్నాను. ఎందుకో నాకైతే అంత సాటిస్ఫై లంచ్ అయితే అనిపించలేదు. పిల్లలు కూడా చాలా ఎక్స్పెక్ట్ చేశారు కానీ ఆ ఎక్స్పెక్ట్ చేసినంత గొప్పగా అయితే మాకు అనిపించలేదు. కాకపోతే ఇది ఏరియాని బట్టి, హోటల్ రేటింగ్ని బట్టి టేస్ట్ అనేది ఉంటుందేమో అని అనిపించింది. ఇంత అంతకుముందు శాంభవి వాళ్ళు వెళ్ళింది వేరే ప్లేస్ ఇట, అక్కడైతే చాలా బాగా వేశారిట. ఆవకాయ, కందిపొడి ఆ విధంగా కాంబినేషన్స్ చెప్తూ, ముద్దపప్పు ఇట్లా కాంబినేషన్స్ అన్నీ చూపిస్తూ వేశారిట. మాకు ఈరోజు వేశారు కానీ ఏమంత అనిపించలేదు. పూరి కూడా ఇచ్చారు కానీ పన్నీర్ కూర అయితే ఉప్పగా ఉన్నింది దాని కాంబినేషన్గా. ఇంకా ఫైనల్గా ఏమనుకున్నామంటే పోనీలే మనం ఆకలితో వచ్చాము, డబ్బులు కట్టి తిన్నా కూడా ఏదో కాస్త తృప్తిగా కడుపు నిండా అయితే అన్నం అయితే తిన్నాం కదా అని ఇంకా అక్కడితో మేము సాటిస్ఫై అయిపోయాము. మసాలా ఫుడ్ ఎప్పుడు తిన్నా లేదా హెవీ ఫుడ్ ఎప్పుడు తిన్నా కూడా టీ తాగితే మంచిది అని చెప్పి మా వారు అంటుంటారు. ఇంకా ఫైనల్గా కిందకి రాగానే టీ అయితే తాగారండి. ఇంకా టీ తాగేశాక రిటర్న్ మళ్ళీ ఇంటికైతే బయలుదేరాము. ఈసారి రెండు ఆటోలు ఎందుకులని సెవెన్ సీటర్ ఒకటే కార్ బుక్ చేసుకొని అయితే బయలుదేరిపోయాము. అప్పటికే టైం అయితే ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇంక ఇక్కడి నుంచి మాకైతే హడావిడి స్టార్ట్ అయిపోయింది. ఎందుకు అనుకుంటున్నారేమో, నైట్ ఇంకా మేము రిటర్న్ బయలుదేరాలి. అసలు లగేజీ అంతా కూడా ఎక్కడక్కడ ఉన్నాయి, బట్టలు ఉతుక్కోలేదు. వర్షం చెప్పా కదా, వాతావరణం కూడా అలా ఉండడం వల్ల బట్టలు అవి ఏమీ ఉతుక్కోలేదు. ఇంకా బ్యాగులన్నీ ప్యాక్ చేసుకోవాలి పట్టుకెళ్ళినవన్నీ. ఇంకా అసలు ఎలా పడితే అలాగా ఇప్పడం అక్కడ వదిలేయడమే అయింది బట్టలన్నీ. నేను ఇక బ్యాగులు అయితే ప్యాక్ చేసుకొని ఇంకా రెడీ అవ్వాలి నైట్ జర్నీకి. మళ్ళీ అప్పుడే టైం ఫోర్ థర్టీ, ఇంటికి వెళ్ళే వరకు ఎలాగో ఫైవ్ అయిపోతుంది కదా అని చెప్పనైతే అనుకున్నాము.
అందులోను బ్లౌజ్ ఒకటి వర్క్ చేస్తున్నాను అన్నాను కదా, సెకండ్ బ్లౌజు, అది కూడా కంప్లీట్ అవ్వాలి. ఇంక ఇంటికి వెళ్ళంగానే ఒక పావు గంట అయితే రెస్ట్ తీసుకొని, ఒక అరగంట తీసుకున్నామేమో లేండి, ఒక అరగంట రెస్ట్ తీసుకొని కాసేపు ఫ్రెష్గా ఒక కప్పు టీ తాగేసేసి బ్లౌజ్ వర్క్ అయితే కంప్లీట్ చేసేసాము నేను శాంబి ఇద్దరం కలిసి. ఇంకా తర్వాత మేము ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని ఇంకా రెడీ అయిపోయాము. యాక్చువల్లీ నాకైతే ఆల్రెడీ ఫీవర్గా ఉంది నాకు, నేను డోలో ట్యాబ్లెట్స్ వేసుకుంటూ నేను తిరుగుతున్నాను, అంత యాక్టివ్గా లేదు, బాడీ పెయిన్స్ కొంచెం ఫీవరిష్గా ఉనింది. ఇంకా పర్వాలేదు, ఇంకా మొత్తం మీద మన ఇంటికి మనం వెళ్ళిపోయామంటే అమ్మయ్య చాలే అని అనిపిస్తుంది కదా ఎవరికైనా, నాకు కూడా అలాగే ఉనింది. ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసిన తర్వాత బ్యాగులన్నీ ప్యాక్ చేసేసుకొని రెడీ అయిపోయాము. నైట్ డిన్నర్కి వచ్చేసి వదిన ఏం చేయను మళ్ళీ అంటే, అమ్మో వద్దమ్మా మధ్యాహ్నమే ఇంత హెవీగా తిన్నాం కదా ఏమొద్దు అంటే, అలా ఏం తినకుండా ఎందుకు లైట్గా పెరుగన్నం కలుపుతాను అని చెప్పి కొంచెం అన్నం వండేసి దద్దోజనం అయితే కలిపారు. అదే కాస్త అందరము తినేసేసి ఇంకా ట్రైన్ టైం అయిపోతుందని చెప్పి ఇంకా బయలుదేరాము. అన్నయ్య కూడా వచ్చేసారు ఇంకా ఇంటికి ఆఫీస్ నుంచి. ఇంకా దండం పెట్టేసేసుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. ఇంకా మేము క్యాబ్ బుక్ చేసేసుకున్నాము. నైట్ నైన్ థర్టీ అయ్యిందండి. ఇంకా రిటర్న్ స్టేషన్కి వచ్చేసాము. ఎప్పుడు రైల్వే స్టేషన్కి వచ్చినా కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ఈ ట్రైన్ ఎప్పుడు హడావుడి పెట్టేసేస్తూనే ఉంటుంది. అది ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్కి వస్తుందో తెలియదు, రెండు వస్తుందో తెలియదు, హడావుడిగా పరుగులు పెట్టడమే అవుతుంది. ఇప్పుడు ఈ ట్రిప్ కూడా అలాగే జరిగింది. కరెక్ట్గా మేము క్యాబ్ దిగడము అనౌన్స్ చేయడము జరిగింది సెకండ్ నెంబర్ ప్లాట్ఫామ్ అని చెప్పి. ఇంకా ఎక్సలేటర్ కూడా అవైలబుల్ లేదు, మెట్లెక్కి దిగాము. అసలు ఇంకా మా పరిస్థితి చూడండి, ఇంకా బ్యాగులు వేసుకొని పరుగులు పెట్టడమే అయ్యింది పని. మొత్తం మీద అయితే ట్రైన్ అందుకోవాలి కదా, ఇంకా మా వారికి ఏమో టెన్షన్ వచ్చేస్తుంది, ట్రైన్ టైంకి అందుకోగలమో లేదో, మళ్ళీ ట్రైన్ మిస్ అయిపోతుందేమో అని చెప్పనని. అసలు అప్పుడు అలాంటి టైంలో అయితే ఆయన మాట్లాడించకూడదు అస్సలు, అంత కోపంగా ఉంటారు. ఇంకా సైలెంట్గా క్యాబ్ దిగేసేసి, నేను వీడియో అన్న మాట కూడా నా నోట్లోంచి రాకూడదు అనమాట. ఇంకా సైలెంట్గా క్యాబ్ దిగేసేసి ఇంకా ఆయన వెనకాల ముగ్గురము పరిగెట్టాం బ్యాగులు పుచ్చుకొని. మొత్తం మీద ట్రైన్ అయితే ఇంకా అందుకున్నాము. ఎక్కి కూర్చొని ఇంకా మా సీట్లలో మేము కూర్చుంటే అప్పుడు నిమ్మళం కాస్త ఇంకా అమ్మయ్య అని అనిపించింది. మొత్తం మీద అయితే బందర్ వచ్చేస్తున్నామండి. ఇంకా మార్నింగ్కి ఇంకా ట్రైన్ ఎక్కేసాము. టెన్ థర్టీ తర్వాత స్టార్ట్ అయింది ట్రైన్. ఎప్పుడు ట్రైన్ వచ్చినా కూడా మా వారికి ఏదో ఒక ఫోన్ వస్తుంది, నెక్స్ట్ డే మార్నింగ్ పని ఉంది తొందరగా రావాలి అని చెప్పనని. ఆయన ఎప్పుడు జర్నీ చేసినా కూడా ఆయనకి ఇది ఒకటి స్పెషల్ ఆఫర్ అనమాట. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.